ఇంద్రునికి కలిగిన శాపము. వశిష్ఠ మహర్షి దిలీపునితో మళ్ళీ ఇలా అన్నారు. రాజా, మాఘమాస మహిమను వివరించే మరొక కథను చెప్తాను, వినండి. పూర్వము గృత్నమదుడు అనే మహర్షి గంగా తీరంలో నివసిస్తూ మాఘమాస స్నానము పూజాధికము చేస్తూ తన శిష్యులకు మాఘమాస మహిమను, శ్రీ మహావిష్ణువు మహత్యంను వివరిస్తున్నాడు. జహ్ను అనే మహాముని మాఘమాస స్నాన మహిమను వివరించమని కోరగా గృత్నమద మహర్షి ఇలా పలికారు. సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు మాఘమాసం ప్రారంభమవుతుంది. అటువంటి మాఘమాసంలో చేసిన స్నానము అత్యంత పుణ్యప్రదమే కాక పాపనాశనం కూడా అవుతుంది. మాఘమాసంలో ప్రాతకాలమున నదీ స్నానం చేసిన వారు Indra మహాపాతక విముక్తుడైనట్లుగా పాప విముక్తులవుతారు. ఆ విషయంను వినండి. పూర్వము తుంగభద్ర నదీ తీరంన అన్ని వేదములను చదివిన మిత్రవిందుడు అనే ముని ఒకడు ఆశ్రమం నిర్మించుకొని ఉన్నాడు. మిత్రవిందుని భార్య అతిలోక సుందరి. ఆమె ఒకనాడు తుంగభద్ర నదిలో స్నానం చేసి పొడిబట్టలు కట్టుకొని కేశములను ఆరబెట్టుకుంటుంది. రాక్షస సంహారంకై దేవతలతో కలిసి ఆకాశ మార్గంలో వెళ్తున్న Indra ఆమెను చూసి మోహపరవశుడయ్యాడు. ఆమెను ఎట్లయినా పొందాలని నిశ్చయించుకున్నాడు. రాక్షసులను జయించి తిరిగి వస్తూ Indra ఆ ఆశ్రమంపై భాగంలో నుండి మిత్రవిందముని భార్య అందంను, ఆమె చేష్టలను గమనిస్తున్నాడు. మిత్రవిందముని తెల్లవారుజామున శిష్యులను మేల్కొల్పి వేదపఠనం చేయించాలని తనున్న పర్ణశాల నుండి బయటకు వెళ్ళాడు. Indra కూడా ఆ ఆశ్రమంలోకి రహస్యంగా ప్రవేశించి మిత్రవిందను పట్టుకున్నాడు. విడిపించుకుని పోతున్న ఆమెకు తానెవరో చెప్పి తన కోరికను తీర్చమని ప్రార్థించాడు. ఆమె సౌందర్యంను మెచ్చుకున్నాడు. ఆమె కూడా కామపరవశ అయి ఇంద్రుని పొందు అంగీకరించింది. కోరిక తీరిన Indra ఆశ్రమం నుండి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడు. అప్పుడే వచ్చిన ముని వానిని పట్టుకొని నీవెవడివని అడిగాడు. నేను Indruడినని సమాధానమిచ్చాడు. మిత్రవిందుడు జరిగిన దాన్ని గ్రహించాడు. నీవు గాడిద ముఖం కలవాడై స్వర్గానికి పోలేక భూలోకంలోనే ఉండమని శపించాడు. తప్పు చేసిన తన భార్యను రాయివై పడి ఉండమని శపించాడు. తర్వాత ఆ చోటును విడిచి గంగా తీరం చేరి అక్కడ తపమాచరించి యోగశక్తితో దేహంను విడిచి పరమాత్మలో లీనమయ్యాడు. ఆ ఋషి శాపం కారణంగా ఇంద్రుని ముఖం గాడిద ముఖంలా మారింది. ఇంకా శరీరంలోని మిగిలిన భాగం సాధారణంగా ఉంది. అక్కడ ఉండడానికి సిగ్గుపడి పద్మగిరి అనే పర్వతంను చేరి అక్కడ గుహలో ఉండి అక్కడ ఉన్న గడ్డిని తిని కాలం గడుపుతున్నాడు. Indra అలా పన్నెండు సంవత్సరములు గడిపాడు. రాజులేని స్వర్గంపై రాక్షసులు దండెత్తి వచ్చి దేవతలతో యుద్ధం చేస్తున్నారు. దేవతలు రాక్షసులతో యుద్ధం చేయలేకపోయారు. తమ ప్రభువైన ఇంద్రుని వెతకసాగారు. ఇంద్రుని కనుగొనలేక వారు స్వర్గంకు తిరిగి వచ్చారు. రాక్షసులు మళ్ళీ వారిని తరిమి కొట్టారు. దేవతలు ఇంద్రుని వెతుకుతూ నదీ తీరముల దగ్గర, సముద్ర తీరం దగ్గర తిరుగుతున్నారు. అప్పుడు మాఘమాసం అవటంతో మాఘమాసంలో నదీ స్నానం చేసి తిరిగి వచ్చే మునులను చూశారు. మాఘమాస మహిమను ముచ్చటించుకుంటున్న మునులకు నమస్కరించి, మీరు చేసే వ్రతమేమిటి? దాని వలన వచ్చే ఫలితమేమిటి అని ప్రశ్నించారు. మునులు వారితో ఇలా అన్నారు. దేవతలారా వినండి. మేము చేసే వ్రతము మాఘమాస వ్రతము. సూర్యుడు మకర రాశిలో ఉండగా ప్రాతకాలంలో చెరువుల్లో స్నానం చేయడం, శ్రీ మహావిష్ణువు పూజ పఠనము, యథాశక్తి దానము. దీనివలన దుర్లభమైన మోక్షం కూడా సులభమవుతుంది. మాఘమాసంలో చేసిన మాధవ శర్మ సర్వ పాపములను నశింపచేస్తుంది. మాఘమాస స్నానము, పూజ మొదలైనవి చేసేవారు అదృష్టవంతులు. మాఘశుద్ధ చతుర్దశి నాడు గోదానము, వృషోత్సర్జనము, తిలదానము, ఆవుపదానము, పాయసదానము, వస్త్రకంబళ దానము విష్ణులోక ప్రాప్తిని కలిగిస్తుంది. శ్రీ మహావిష్ణువు దయ వలన సర్వలోకములు సులభమని చెబుతూ మునులు దేవతలకు మాఘమాస మహిమను వివరించారు. దేవతలు కూడా దివ్యమునులు మాటలు విని మాఘస్నానం సముద్రంలో చేసి శ్రీ మహావిష్ణువును అర్చించారు. వారికి శ్రీ మహావిష్ణువు సాక్షాత్కరించాడు. మొట్టమొదట జగద్గురువు అయిన శ్రీ మహావిష్ణువు మృదువైన శరీరము, చతుర్భుజములు కలిగి ఉన్నాడు. శంకుచక్ర గదా పద్మాలను నాలుగు చేతుల్లో పట్టుకున్నాడు. పచ్చని వస్త్రమును ధరించి కిరీటంతో మరింత మనోహరంగా ఉన్నాడు. కంకణములు, వారములు, వైజయంతిమాల మొదలైన అలంకారములను ధరించి గంభీర మనోహర రూపంతో ఉన్నాడు. ఇలా సాక్షాత్కరించిన శ్రీ మహావిష్ణువును దేవతలు ఇలా స్తుతించారు. స్వామి, నీవు జగములకే గురువు, వేదవేద్యుడవు. మీ అనుగ్రహం లేకుండా ఎవరూ మిమ్మల్ని చేరుకోలేరు. చతుర్ముఖములు కల బ్రహ్మ, వ్యాస మహర్షి నీ పాదముల మహిమను స్తుతించి కృతార్థులయ్యారు. అటువంటి నీకు మా నమస్కారములు. స్వామి, నీవు ఆనంద సముద్రమును పెంపొందించే చంద్రుడివి. నీకు నచ్చిన ఉత్తములైన వారికి స్వర్గమును, మోక్షమును అనుగ్రహించావు. సమస్తము నీవే వ్యాప్తమై ఉన్నావు. నీవు సచిద్రూపుడువు, సత్యవాక్కు. స్వామి, ఇటువంటి నీకు నమస్కారము. నీవు త్రిమూర్తి స్వరూపుడవై సృష్టి స్థితి లయములు నిర్వహిస్తున్నావు. సర్వ సృష్టి నశించి జలమయమైనప్పుడు మర్రి ఆకుపై పడుకొని చిదానంద స్వరూపుడవై ఉన్నావు. పరమాత్మ స్వరూపుడు అయిన నిన్ను నీవు తప్ప ఇంకెవ్వరూ ఎరుగజాలరు. కర్మ, ప్రకృతి, గుణ గుణభేదములను అనుసరించి సృష్టించి వాని ఆనందాసక్తుడివై ఉన్నట్లుండి నిరాసక్తుడివై అద్వితీయ రూపంనున్న నీకు నమస్కారము. సర్వవ్యాప్తుడు అయిన నిన్నెవరునూ ఎరుగజాలరు. బ్రహ్మ, Indra మొదలైన దేవతలు, పంచభూతములు అన్నింటినీ సృష్టించిన వాడు నీవే. నీవే ధ్రువుడవు. నారదుడు, ప్రహ్లాదుడు, ఉద్ధవుడు మొదలగు ఉత్తమ పురుషులు మాత్రమే నిన్నెరిగి సేవించగలరు. నీవు జగములకు గురువవు. జగములను నీవే. మాట, మనస్సు మున్నగు వానికి అందని నీ రూపము నిన్ను స్తుతించుట తప్ప ఏమీ చేయజాలని వారము.
నాయకుడైన ఇంద్రుని కోల్పోయి రాక్షసులతో అవమానింపబడిన మమ్ము రక్షించుము అని దేవతలు పలు రీతుల శ్రీ మహావిష్ణువును స్తుతించారు. దేవతలయందు జాలిపడిన శ్రీమన్నారాయణుడు వారికి ప్రసన్నుడై ఇలా అన్నాడు. దేవతలారా, Indra మునిశాపంతో దివ్యశక్తులను కోల్పోయి గాడిద మొహము కలవాడై పద్మగిరి గుహల్లో సిగ్గుపడి దాగి ఉన్నాడు. అతడు ముని భార్యను మోహించి ఆమెను అనుభవించి దోషం చేసి మునిశాపం పొందాడు. పద్మగిరి గోకర్ణ సమీపంలో ఉంది. పరమ పవిత్రమైన మాఘమాసంలో అరుణోదయ పుణ్యకాలంన గార్ధబముఖుడైన ఇంద్రునితో నదీ స్నానం చేయించండి. అందువలన Indra గాడిద ముఖము విడిచి మంచి ముఖము కలవాడై పూర్వము వలె దివ్య శక్తులను పొంది మిమ్మల్ని రక్షించగలడు. కావున మీరు వానిచే మాఘమాస అరుణోదయ పుణ్యకాలంన నదీ స్నానం చేయించండి అని చెప్పాడు. దేవతలు శ్రీ మహావిష్ణువు మాటలు విని విస్మయం చెందారు. స్వామి, మునిచే శపించబడిన Indra కేవలం మాఘమాసం నదిలో స్నానం చేయడం ద్వారా మాత్రమే పవిత్రుడు కాగలడా? విచిత్రంగా ఉందని పలికారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు, దేవతలారా, మాఘమాస స్నాన మహిమను మీకు తెలియకపోవడంతో ఇలా అంటున్నారు. నేను చెప్పినట్లు చేసినట్లయితే Indra యథాపూర్వరూపమును పొందుటలో ఆశ్చర్యం లేదు, ఆశ్చర్యము సందేహము అక్కర్లేదు. పూర్వము Vishwamitra మహర్షి ఇంద్రుని వలె పాపమును చేసి కపిముఖుడై మాఘస్నానం చేసి పూర్వస్థితి పొందాడని చెప్పాడు. ఆ మాటలకు దేవతలు మరింత ఆశ్చర్యపడ్డారు. ఆ వృత్తాంతంను చెప్పమని శ్రీమన్నారాయణుని కోరారు. అప్పుడిలా విష్ణువు పలికాడు. పూర్వము Vishwamitra మహర్షి భూప్రదక్షిణం చేస్తూ గంగా తీరంకు వచ్చారు. మాఘమాస కాలం అవటంతో గంధర్వులు తమ భార్యతో కలిసి గంగా స్నానం చేస్తున్నారు. అలా వచ్చిన దంపతులలో ఒక గంధర్వుడు మాఘమాసంన నదీ స్నానం చేస్తూ భార్యను కూడా నదీ స్నానం చేయడానికి రమ్మని పిలిచాడు. భర్తతో భూలోకంకు వచ్చిన గంగా తీరంను చేరిన ఆమె, ఈ చలిలో నాకు చన్నీటి స్నానము బాధాకరము, నేను స్నానం చేయలేను. మీకు శక్తి ఇష్టము ఉన్నచో మీరు చేయండి అని గంగా స్నానంను నిరాకరించింది. గంధర్వుడు ఎంత చెప్పినా కూడా అతని భార్య భర్త మాట వినలేదు, స్నానము చేయలేదు. గంధర్వుడు మిగిలిన వారితో కలిసి స్నానం చేశాడు. గంధర్వుని భార్య మాఘ స్నానమును దూషించి నిరాకరించటంతో ఆమె దివ్యశక్తులను కోల్పోయింది. స్నానం చేసి తిరిగి వచ్చి తమ లోకముకు తిరిగి వెళ్తుండ వెళ్ళు సందడిలో గంధర్వుని భార్యను మిగిలిన వారు గమనించలేదు. దివ్యశక్తులతో గంధర్వులు తమ లోకముకు వెళ్లారు. గంధర్వుని భార్య గంగా తీరంన దివ్యశక్తులను కోల్పోయి అసహాయురాలై తిరుగుతూ ఉంది. ఆమె అడవిలో తిరుగుతూ Vishwamitra ఉన్న చోటుకు వెళ్లి వయ్యారంగా క్రీగంటి చూసింది. ఆమె అందానికి, యవ్వనానికి Vishwamitra తన్మయుడై ఆమెను ప్రేమించడంతో ఇద్దరూ కామక్రీడల్లో తేలియాడుతుండగా మళ్లీ ఆ గంధర్వుడు తన భార్యను వెతుకుతూ వచ్చి చూడగా Vishwamitra గంధర్వ స్త్రీ క్రీడిస్తున్నారు. ఆ దృశ్యంను చూసి మండిపడుతూ, తపస్వి అయి ఉండి కూడా ఇలా కామతృష్ణ కలవాడివైనందున నీకు కోతి నీకు కోతి ముఖం కలుగుగాక అని Vishwamitra ఉని, పాషాణమై పడి ఉండమని భార్యను శపించి వెళ్ళిపోయాడు. Vishwamitra ఉడు చేసేది లేక వానరముఖం కలిగి ఉండగా నారదుడు ఆ విషయం తెలుసుకొని Vishwamitra ఉని దగ్గరకు వచ్చి, Vishwamitra, క్షణభంగురమైన తుచ్చ కామవాంఛకు లోనై నీ తపశ్శక్తినంతా వదులుకున్నావు. సరే లెమ్ము, గంగా గంగా నదిలో స్నానం చేసి నీ కమండలంలో గంగాజలం తెచ్చి ఈ పాషాణంపై చల్లుము అని వివరించగా Vishwamitra ఉడు గంగా స్నానం చేసి విష్ణువును ధ్యానించి కమండలంతో నీరు తెచ్చి పాషాణంపై చల్లగా ఆ రాయి పూర్వం గంధ గంధర్వ స్త్రీ రూపం పొంది గంధర్వలోకంకు వెళ్ళిపోయింది. పూర్వరూపం పొందిన Vishwamitra ఉడు తపస్సుకు వెళ్ళిపోయాడు. దేవతలారా, మాఘస్నాన మహిమను దేవతలారా మాఘస్నానము మహిమ మాటలకు అందదు, చాలా గొప్పది. కావున మీరు గాడిద ముఖం కలిగిన సిగ్గుపడి పద్మగిరిలో ఉన్న ఇంద్రునితో మాఘస్నానం చేయించండి. అప్పుడు అతనికి శాప విముక్తి కలుగుతుందని శ్రీమన్నారాయణుడు దేవతలకు ఇంద్రుని శాప విముక్తికి ఉపాయము సూచించాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Don't forget to like, share, comment and subscribe to my YouTube channel.